చిహ్నాలను తొలగిస్తే ప్రజా ఉద్యమమే. అధికారిక గీతంలో ఆ కీర్తించి అధికార చిహ్నంలో అవమానిస్తారా? సంకుచితత్వంపై సమరశంఖం పూరిస్తాం. అవి రాచరికపు గుర్తులు ఏమాత్రం కావు. వెయ్యేండ్ల సాంస్కృతిక వైభవ చిహ్నాలు. BRS working president KTR. Andhra దర్శకుడు పెత్తనమేంది? వాళ్ళే ఇష్టమైతే అక్కడికే వెళ్లి సీఎం కాండి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. కీరవాణికి అప్పగించడం చారిత్రక తప్పిదం. తెలంగాణ సినీ మ్యూజిషియన్ అసోసియేషన్. ఆ గీతం పాడే అర్హత దళితులకు లేదా? అందెశ్రీ మేడిపండు అహంకారం రాచరిక పుండు. కేంద్ర సాహిత్య పురస్కార గ్రహీత పసునూరి. సవర్ణలకు ఆనాడే అందెశ్రీ ఒప్పుకోలే, అందుకే రాష్ట్ర గీతంగా ప్రకటించలేదు రసమై. చూసిర్రా ఎంత దారుణం అంటే ఈ కవులు కళాకారులలో కూడా ఐక్యత లేకపోవడం వల్లనే ఈరోజు. ఏది రాచరికం అండి? ఒక్కసారి చూడండి, ఏది రాచరికం? సారనాథ్లో అశోక్ చక్రవర్తి వేసిన స్తూపంలో ఉన్న 4 సింహాలను అశోక చక్రవర్తి అశోక చక్రాన్ని జాతీయ చిహ్నంగా ఎంపిక చేసిన భారత రాజ్యాంగ సభ తొలి ప్రధాని కాంగ్రెస్ అగ్రనేత నెహ్రూ. తమిళనాడు చోళరాజులు తయారు చేసిన సింఘల్ ను అధికారిక చిహ్నంగా స్వీకరించి నూతన పార్లమెంట్ భవన్లో ప్రతిష్ఠించిన ప్రస్తుత భారత ప్రధాని బీజేపీ నేత మోదీ.